ఒక్కరు లేకపోతే బాగుండదు.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు.
మామ ఓకేనా? Jai Swaraj.
Jai Swaraj,
కార్మికుల గురించి మనకు ముందు ముందు అడుగొచ్చి ఒక మంచి బాట వేసిన మన వ్యవస్థాపక అధ్యక్షుడు కాసాని శ్రీనివాస్ అన్న గారు మాట్లాడతాడు. Jai Swaraj, జై కార్మికుల ఐక్యత,
Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj.
Jai Swaraj, Jai Swaraj.
ఈరోజు కార్మికుల జెండా పండగ అంటే మన కార్మికుడు మన జేఎస్టీసీ నినాదంతో Jai Swaraj trade union council జెండా పండగ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతుంది. దానికి రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంజా గణేష్ గారు, అదే కార్మిక నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ జరుగుతుంది. ఈరోజు మల్కాజిగిరి జిల్లా అధ్యక్షుడు మంతపురం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మల్కాజిగిరిలోని వినయనగరి కాలనీలోని మూడు గుళ్ళ దగ్గర ఈరోజు మన కార్మికుడు మన జేఎస్టీసీ నినాదంతో కార్మిక జెండా పండుగను నిర్వహించుకోవడం జరిగింది. మిత్రులారా, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన జెండా పండగ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో దాదాపు ఒక ముప్పై లక్షల మంది నుంచి యాభై లక్షల వరకు అసంఘటిత కార్మిక రంగం ఉన్నది. అందులో భవన నిర్మాణ కార్మికులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు లక్షలాది మంది ఉన్నారు. అయితే ఈ కార్మికులందరూ కూడా వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏ రోజు ఆ రోజు ఎక్కడ కూలి దొరుకుద్దా అని అడ్డాల మీద నిలబడి పనుల కోసం చూసే పరిస్థితి. ఈ రోజు పోయినా సర్ది కట్టుకొని అడ్డా మీద కూర్చున్నా ఆ రోజు పని దొరుకుద్ది అనేది లేదు. నెలలో దొరికితే మహా గగనంగా పది నుంచి పదిహేను రోజులు దొరుకుతున్నాయి. సంవత్సరంలో ఆరు నెలలు దొరికిందంటే పని చాలా గగనం. సరే, సంవత్సరం మొత్తం తన కుటుంబాన్ని పోషించుకోవాలి, తన ఇంటి ఇంటి రెంట్లు కట్టుకోవాలి, పిల్లల్ని చదివించాలి, వైద్యం అందించుకోవాలి, నలుగురిలో నాలుగు పండగలు చేసుకోవాలి. అంటే ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అసంఘటిత కార్మికుడికి సరి అయిన వేతనాలు, సరి అయిన పనిదినాలు దొరకటం లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారు వారు ఏ రోజుకు ఆ రోజు కూలీ కాబట్టి ఏదైనా పని దొరికిన పని దగ్గర ఏదైనా సమస్య వచ్చినా వాళ్ళు ఆదుకునే పరిస్థితుల్లో లేదు. ఈ రోజు పదిహేను రోజులు వాళ్ళ దగ్గర పనిచేసిన తర్వాత పదహారవ రోజుకి రాకపోతే ఆ రోజు కూలీ రాదు. అందుకనే Jai Swaraj పార్టీ ఇవన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నట్టు అసంఘటిత కార్మిక రంగానికి ప్రతి ఒక్కరికి నెలలో ప్రభుత్వమే పది రోజుల పని దినాల్ని కల్పించాలి. ప్రభుత్వం మ్యాండేటరీగా ఐడి కార్డు తీసుకున్నటువంటి ప్రతి కార్మికుడికి పది రోజుల పని దినాలు, అంటే నెలలో ముప్పై రోజులు ఉన్నాయంటే అందులో ఇరవై పది రోజులు తప్పనిసరిగా ప్రభుత్వం కూలీ ఇవ్వాలి. వాళ్ళతోటి ఏం పని చేసు చేసుకుంటారనేది ప్రభుత్వం ఇష్టం. గ్రామ పంచాయతీల్లో, వార్డు వార్డులలో లేదా మున్సిపాలిటీలలో రకరకాల పనులు ఉంటాయి. వారికి పది రోజులు వచ్చినాయంటే పది రోజులు వచ్చినాయంటే కుటుంబానికి భరోసా. ఒక పదివేలు వస్తే ఇంట్లో కిరాయికి అమ్మ తన భార్యకి ఇచ్చుకొని ఆ సరుకులు తెచ్చుకోవడానికి భరోసా ఉంటుంది. ఈ పదివేలతోటి అక్కడ ఉన్నటువంటి కార్మికుడు ఇంకొక ఇరవై రోజులు ఎక్కడో ఇక్కడ పని చేసుకుంటే నాలుగు ముద్దలు ప్రశాంతంగా తినే పరిస్థితి ఉంటుంది. రాష్ట్రంలో మనం చూశాం, ఒక ముఖ్యమంత్రి వంద ఎకరాల్లో ఇల్లు కట్టుకున్నాడు, ఒక ముఖ్యమంత్రి ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకున్నారు. కట్టుకోండి, సంతోషం మీరు. కానీ కార్మికులకి చిన్న చిన్న పూరి గుడిసెలు, అరవై గజాలు, నలభై గజాలు, ముప్పై గజాల్లో ఇల్లు కట్టుకుని అక్కడనే సంసారం చేస్తూ ఎక్కడ సరి అయినటువంటి వసలు వసతులు లేని పరిస్థితి ఉంది. కాబట్టి మేము అదే అంటున్నాం, Jai Swaraj party, Jai Swaraj trade union council కూడా ప్రతి కార్మికునికి తప్పనిసరిగా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం లేదా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలనే నినాదాన్ని కూడా జేఎస్టీసీ మొదటి నుంచి తీసుకున్నది. Jai Swaraj trade unions council ఈ నినాదాలతో రాష్ట్ర వ్యాప్తంగా జెండా పండుగ జెండా పండుగ సందర్భంగా ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అక్కడికి వచ్చి వారి సమస్యలు చర్చించుకొని ముందుకు పోవడానికి రూపకల్పన జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చాలా గొప్పగా మంతపురం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మల్కాజిగిరి నియోజక జిల్లాలో హైదరాబాద్లోని మల్కాజిగిరి దగ్గర గ్రాండ్గా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. కార్మికులు పోను పోను చేస్తుంటారు కాబట్టి ప్రజలందరూ కూడా ఇది ఆలోచించి ఈ డిమాండ్ని సాధించేందుకు ముందుకు రావాలని కోరుతున్నాం. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
అందరు కూర్చోండి, ఛాయలు నీళ్ళు.